ఎస్, ఇంకొకటి, అమ్మాయిలు ఎక్కువ రోస్ట్ చేస్తున్నారు, అబ్బాయిల్ని చాలా తక్కువ రోస్ట్ చేస్తున్నారు. రీజన్ ఏంటి?
రీజన్ అంటే ఏం లేదు. అబ్బాయిలయి చాలా ఎక్కువ వీడియోస్ రావు కదా! మనం స్క్రోల్ చేస్తుంటే అమ్మాయిలే వస్తాయి.
అయితే
అంతే మరి. పర్టిక్యులర్‌గా వీళ్ళదే రోస్ట్ చేయాలా స్క్రోల్
అయినా ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్సైట్స్ మనం ఎక్కువ ఎవరి చూస్తే వాళ్ళే చూపిస్తుందంట ఫీడ్.
అది మాత్రం నిజమే. అవును.
మరి అమ్మాయిలే చూస్తున్నావు కాబట్టి అమ్మాయిలే వస్తున్నాయి.
హ్మ్. <chuckles> అంటే ఆబ్వియస్‌లీ మనం <chuckles> అమ్మాయిలనే చూస్తాం కదా!
అది కూడా నరాలక్కనే ఎక్కువ చూస్తా పట్టుంది.
అంటే డైలాగ్స్ కనెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా చూస్తా.
మాట్లాడవా ఇప్పటివరకు నరాలక్కతో?
ఆ! లేదు మాట్లాడ. పర్సనల్‌గా అయితే మాట్లాడలే.
కాల్ చేయనా, మాట్లాడతావా?
అహా! వద్దులే నాకు సిగ్గయితది అమ్మాయిలతో మాట్లాడ.
ఒకసారి ఆగు, అసలు నెంబర్ ఉందేమో చెక్ చేస్తా.
అవునా? అమ్మో! డైలాగ్ కొట్టి ఏమన్నా తిడతదేమో I mean ఏమన్నా అంటదేమో తెలీదు కదా!
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్ చేయండి.
వద్దు. వద్దు. వద్దు.
आपने जिस व्यक्ति को
సిగ్గయితది. మళ్ళ
మీరు
कॉल किया है
భయమేసి
ఎందుకు
वो अभी।
నాకు భయమేస్తది.
సిగ్గుపడుతున్నారు?
అంటే నేను కంప్లీట్‌లీ సాఫ్ట్.
తను అన్ని వీడియోలు చేసినప్పుడు మిమ్మల్ని గుర్తే పట్టే ఉంటది కదా మరి.
తెలుసు. తెలుసు. మ్యాథ్స్ తెలుసు తనకి. హ్మ్.
ఓకే, సో తనలో తన డైలాగ్ సిస్టమ్ అంటావు.
అవును.
సో ఎక్కువ అబ్బాయిలు అమ్మాయిలు వీడియోస్ చూస్తారు కాబట్టి అమ్మాయిలే చేస్తున్నా అంటున్నారు, అంతేనా?
ఎవరైనా అంతే. అబ్బాయిలు అమ్మాయిల వీడియోస్ చూడక ఎవరు చూస్తారు?
ఏమో నాకైతే అంటే అమ్మాయిలు ఏమైనా స్పెషల్ అని అనిపించింది అనమాట.
స్పెషల్ ఏం లేదు. కానీ అందరి ట్రోల్ అంటే ఫన్‌గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అన్ని రీల్స్ చేస్తారు. ట్రోల్ అని నేనైతే మెన్షన్ చేయను పర్టిక్యులర్‌గా. బట్ అలా తీసుకుంటారు. నేను ఒక ఫన్ వేలో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా అందరికి.
ఓకే, సో ఇంకొకటి మీ బయోలో చూస్తే యాక్టర్ అని ఉంటుంది, థర్డ్ ఆప్షన్ పెట్టారు, బట్ యాక్టింగ్ అనేది ఎందుకని అంటే యాక్టర్ అని పెట్టారు ఏంటి అసలు?
హ్మ్. అవును. అట్లా ఏం లేదు. బట్ అది ఆప్షన్ అంతే.
ఆప్షన్ అంతే, పెద్ద ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు.
హ్మ్.
ఇంకా నువ్వు బయట రాజకీయాలకే తట్టుకోలేకపోతున్నావు, ఇంకా ఇందులో రాజకీయాలు తట్టుకోలేస్తావా?
ఇంట్రెస్ట్
ఇంకా నీ గుండె ఎంత నొప్పి వస్తుందో నాకు అర్థం కావట్లే.
లేదు లేదు. అంటే బయట ఇది ఎమోషనల్ ఇది కదా! అది బయట అట్లా ఎమోషనల్ ఉండే కదా!
అవును అవును,
ఇండస్ట్రీలో ఏంటంటే తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు అంతే.
అంతే, రైట్.
ఆ!
ఇంకొకటి ఏదో మూవీ ప్రమోషన్ లో అరియానా గ్లోరీ గారితో డాన్స్ చేశారు, ఫేవరెట్.
అవునవును. చాలా ఫేవరెట్ హర్యానా.
సో ఏమి ఇష్టం తనలో?
చాలా. హర్యానా ఉంది. బిగ్ బాస్ శోభా శెట్టి చాలా ఫేవరెట్.
అరే వీళ్ళిద్దరు ఎందుకు ఇష్టం?
అంటే వాళ్ళు ఏదైనా కూడా స్ట్రెయిట్ ఫార్వర్డ్ మాట్లాడతారు కదా!
ఓకే,
సో నచ్చది. కలిసా, ఇద్దరు కలిసా.
ఎదురు కలిసావా?
ఇద్దరిని కలిసా.
ఓకే, అంటే ఆ డాన్స్ స్టెప్ చేయడం అదంతా ఎట్లా?
నాకైతే డాన్స్ రాదు. బట్ అది కూడా ఒక నేను అది పోస్ట్ చేయకూడదు. అంటే డాన్స్ నాకు రాంది పోస్ట్ చేయకూడదు. కానీ జనాలకి ఏదో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వాలని సో అది కూడా పోస్ట్ చేసి దానికి బ్యాక్‌గ్రౌండ్ యాడ్ చేసి సో అది ఒక 2 మిలియన్స్ దాకా పోయింది. 1 పాయింట్ సంథింగ్ మిలియన్స్ దాకా రీచ్ అయింది.
వేసిందా?
హ్మ్.
ఓకే, సో అంటే నీ ఫేవరెట్.
ఫేవరెట్. చాలా హ్యాపీగా అసలు ఆ రోజైతే. అసలు ఏం నేను ముందే చాలా తక్కువ మాట్లాడతా. సో ఆమెను చూసేసరికి సైలెంట్ అయిపోయా.
ఓకే
కానీ డాన్స్ చేయడం అయితే చాలా హ్యాపీ.
ఓకే, ఏం మాట్లాడారు అంటే కమ్యూనికేట్ అయ్యేంత స్కోప్ ఉంది అక్కడ? మాట్లాడారా ఏమైనా తనతో?
మాట్లాడా. స్టేజ్ పైనే మాట్లాడా ఫస్ట్.
ఏం మాట్లాడారు?
యాక్చువల్లీ తిట్టించుకున్నా యాక్చువల్లీ నేను తనతో.
ఎందుకు?
అంటే బిగ్ బాస్‌లో ఉన్నప్పుడు తను అందరిని లైక్ దొంగ సచ్చినోడు అని తిట్టేది కదా! సో అలాంటి వర్డ్స్ కొన్ని కొన్ని మంచిగా అనిపిస్తాయి. సో తిట్టించుకున్నా.
సో మాట్లాడినా తను కూడా చాలా ఇంప్రెస్ అయింది. నేను మాట్లాడితే సీరియస్లీ, నేను తక్కువ మాట్లాడినా కూడా ఇంప్రెస్ అయింది.
ఓకే.
డాన్స్ కూడా చాలా చాలా మంచి అమ్మాయి అంతే.
ఓకే. సో మరి శోభా శెట్టి గారిలో ఏం నచ్చింది?
తన యాటిట్యూడ్, మాట్లాడే విధానం అంటే స్ట్రేట్ ఫార్వర్డ్, అసలు వేరే లెవెల్ తన. దానిలో చాలా నేర్చుకోవాలి ఎవరైనా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా తన నుండి చాలా నేర్చుకోవాలి.
శోభా శెట్టి గారిలో నేర్చుకోవాలి.
స్ట్రేట్ ఫార్వర్డ్, అవును స్ట్రేట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తా తెలుసా. తను నేను ఇక్కడ సనత్ నగర్లో కలిసా. సో అప్పుడు ఇంకా ఆమెను చూసిన తర్వాత ఇంకేం మాట్లాడలేదు తెలుసా, సైలెంట్ చూసిన, ఫోటో తీసుకున్నాను. సో మీకు సపోర్ట్ చేసిన అంటే thank you అని చెప్పింది. సో తను కూడా ఏదో ప్రమోషన్ పరంగా వచ్చింది, సో వెళ్ళిపోయింది అంతే.
అంతే. అంటే ఇన్ని బిగ్ బాస్ సీజన్ అంటే మీలో ఎవరికి ఫేవరెట్ అనేది కూడా మీ వీడియోస్లో చూసాను నేను. జనరల్గా మీకు అసలు ఎన్ని సీజన్స్ నుంచి చూస్తున్నారు బిగ్ బాస్?
ఫస్ట్ నుండి చూసిన, బట్ చాలా గుర్తులేవు, బట్ చూసిన మ్యాక్స్ ఫస్ట్ నుండి చూసిన, first season, I mean first season నుండి
అంటే first season నుంచి చూస్తున్నారు. మరి బిగ్ బాస్ మీద రోస్ట్ ఎందుకు చేయలేదు?
చేసిన కదా బిగ్ బాస్.
చాలా తక్కువ కనిపించినాయి నాకు. అంటే I mean fingers మీద కౌంట్ చేసేంతనే కనిపిస్తున్నాయి.
అవును చాలా తక్కువ
కానీ చాలా వాళ్ళకి చాలా మీమ్స్ వస్తుంటాయి, చాలా వీడియోస్ వస్తుంటాయి, ఒక సీజన్ కి కొన్ని వందల వేలు వస్తుంటాయి.
చేసిన బిగ్ బాస్. అవును బిగ్ బాస్ కంటెంట్ అనేది కొంచెం ఎక్కువ లైక్ ఆలోచించి ఇంకో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి దానికి, ఎడిటింగ్ కానీ సో బ్యాక్గ్రౌండ్ కానీ సంథింగ్ ఏదో ఒకటి క్రియేటివిటీ ఆలోచించాలి కదా.
అవును.
ఇదైతే నార్మల్ రీల్స్ అంటే ఒక కాపీ చేయడం, అది ఇంకొంచెం ఎక్స్ట్రా ఏదో బూస్ట్ యాడ్ చేయాలి కదా. సో దానికోసం నేను చాలా తక్కువ చేసిన, అవి కూడా రీచ్ వచ్చినాయి, మంచిగానే వచ్చినాయి.
ఓకే. మరి ధనుష్లో ఉంటారని ఎవరైనా చెప్పారా?
అవును అంటే చాలామంది ఒకరు చెప్పిండ్రు, సో ట్రై చేసిన రీల్స్ చూసిన ఓ my God చూసిన అంటే కొంతమంది అన్నారు, బట్ ఉంటానో ఉన్నానో తెలియదు, చేసిన మరి.
చూసిన, అందుకే అడుగుతున్నా. ఓకే. మరి చేసినారు, చాలా రీల్స్ చేసినారు దాని మీద, ఒకటే కాస్ట్యూమ్ మీద చేసినారు మళ్ళీ అన్ని.
అవును అవును, అంటే ఆ రోజు యాక్చువల్లీ మారిది ఇట్లా బేడి ఇట్లా ఉంటుంది కదా, సో నేను షేర్ చేసేటప్పుడు ఇక్కడ వరకు తీసాను, సో రీల్ చేసేసి కదా తీసేసా క్లీన్ షేవ్ అలా అంతే.
ఎందుకట్లా? అవును. ఓకే, అట్లా అన్నమాట. అంటే ఫస్ట్ అంటే మారీలాగా చేసిన తర్వాత మళ్ళీ ట్రోలింగ్ లోకి ఎందుకు రావాలనిపించింది?
సో మారిలాగా అవును, కానీ ఎవరు చూడలేదు, సపోర్ట్ ఏం లేదు.
ఫస్ట్ అది సెట్ అయింది కదా మారీది.
నాకు సపోర్ట్ ఉండి ఎంటర్టైన్మెంట్ అయితే కష్టం,
ఫస్ట్ పెట్టిన ఒకటి రెండు రీళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేస్తారా?
నాకు అదే కావాలా, నాకు అది.
ఒకటి రెండు రీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు?
అవును మరి సపోర్ట్ చేయాలి, ఏదన్నా చిన్న టాలెంట్ ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి ఎంటర్టైన్ ఇస్తాడంటే.
అంటే అట్లా ఎవరైనా మార్ఫింగ్ అని ఎవరైనా చేస్తారు, కానీ అందరికి సూట్ కావాలి. బట్ మీకు అయినా ఓకే, బట్ కొన్ని వీడియోస్ కి సపోర్ట్ అంటే కష్టం కదా.
అవును
ఇంకా చేయాలి, టాలెంట్ చూపియాలి, ఇంకా చాలా కథ ఉంటది కదా.
కరెక్ట్గానే. నాకు ఇక్కడ గడ్డం కూడా నాకు ఇక్కడ అంత ఇంట్రెస్ట్ ఉండదు, క్లీన్ షేవ్ అన్నా ఇట్లా ఉండదు, అసలు గడ్డం ఉంటే ఇష్టం నాకు ఇలా
ఓకే, సో అందుకని తీసేసిన అనమాట.
తీసే చాలా తక్కువ చేస్తా.
జనరల్ గా <clears throat> ఇన్స్టాలో రీల్స్ చేసే అబ్బాయిలకి ఒక ఫీలింగ్ ఉంటది ఎప్పుడు, అరే అమ్మాయిలకి ఏముందని లైకులు కొడుతున్నారు, ఏముందని ఫాలోవర్స్ వస్తున్నారు రా, మిలియన్ మిలియన్స్ వస్తున్నారు అని అంటారు కదా.
అవును
అబ్బాయిలకు అసలు ఏం కంటెంట్ చేసినా రావట్లేదు అంటారు.
రావు,
ఆ ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా మీకు?
వస్తుంది, వచ్చింది, ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే నా వీడియోస్కి దాదాపు 2 మిలియన్స్ వీడియోస్ వచ్చిన దానికి 10K likes చాలా తక్కువ, చూసే వాళ్ళు ఎక్కువ, లైక్ కొట్టే వాళ్ళు తక్కువ. దీన్ని బట్టి అర్థమవుతుంది అబ్బాయిలకి సపోర్ట్ ఎక్కువ, చాలా తక్కువ వస్తాయి. అమ్మాయిలకి అయితే వ్యూస్ ఒక 1 మిలియన్ వస్తే 100K 200K పక్కా వస్తాయి.
likes.
అంతే అది సృష్టి.
ఆ లైకులు కొట్టేది మీ అబ్బాయిలేగా మరి.
అవును మేమే కదా, అందుకే సృష్టి ధర్మం అంతే.
సృష్టి ధర్మం. ఫీల్ అయ్యావు ఎప్పుడైనా అమ్మాయిలకే ఫాలోవర్స్ వస్తున్నారు నాకు రావట్లేదు అని చెప్పేసి?
ధర్మం అనుకో. ఫాలోవర్స్ గురించి అస్సలు అవ్వను. వాళ్ళు కామెంట్స్ పెడితే చాలు నాకు. బట్ ఫాలోవర్స్ ఉంటే ఎక్కువ రీచ్ వస్తుంది, ఇంకా ఇంత ఎక్కువ మందికి కనిపిస్తా, ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. అదైతే ఇప్పుడు ఆలోచిస్తాను.
ఓకే. సో అంటే జనరల్గా ఇంకా ఇన్స్టాగ్రామ్లో మీకు ఎవరెవరంటే ఇష్టం?
ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇష్టం నాకు. ఇప్పుడు మీరు ఇష్టం, మీ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి.
నా వీడియోస్లో ఏమి ఇష్టం మీకు?
మీ వీడియోస్లో అన్నీ ఇష్టం. ఏమంటే లైక్ what,
అంటే నేను డబ్ స్మాష్లు పెడుతుంటా, అప్పుడప్పుడు పాడ్కాస్ట్ ప్రోమోలు పెడుతుంటా, ఇంటర్వ్యూ ప్రోమోలు పెడుతుంటా, నాకు ఏం దొరికితే అదే పెడుతూనే ఉంటా. ఒక్కొక్కసారి అక్కడిక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసి వాయిస్ ఓవర్ ఇస్తుంటా.
మీరు అందరిని భయపెట్టిస్తారు కదా, ఏదంటారు యాంకరింగ్ చేసి గట్టి అరుస్తూ ఒక్కోసారి. సో అది కొంచెం హారబుల్ కాదు, అలాంటి కైండ్ ఆఫ్ పర్సనాలిటీ నాకు ఇష్టం.
హారబుల్ ఉందా కొంపది?
అట్లా మాట్లాడేవాళ్ళు, స్ట్రైట్ ఫార్వర్డ్ గట్టిగా దబాయించేవాళ్ళు, అంటే వాళ్ళకు దాచుకోరు కదా ఏం.
అంటే స్ట్రైట్ ఫార్వర్డా లేదంటే ఆర్ఎల్స్ గట్టిగా దబాయించే వాళ్ళు?
సో అట్లా
అట్లాంటి కైండ్ ఆఫ్ పర్సనాలిటీ ఉందంటారా నాలో?
ఉంది, కనిపిస్తుంది నాకు. అమ్మో.
ఇంకేమైనా కనిపిస్తున్నాయా?
ఇంకా ఏం కనిపిస్తలేవు. కొంచెం అటు తిరుగు, ఇటు తిరుగు. కొంచెం అందంగా అనిపిస్తుంది.